ఇది బఠానీ మొక్క. దీని శాస్త్రనామము పైజం సెటైవం. ముఖ్యంగా దీన్ని గ్రెగర్ Mendal జన్యుశాస్త్ర ప్రయోగాల్లో ఉపయోగించాడు. తన జీవిత చక్రాన్ని ఒక సంవత్సరంలో పూర్తి చేసుకుంటుంది. మొక్కలో అనేక వైవిధ్యాలు కనిపిస్తూ ఉంటాయి. క్రీస్తు పూర్వము కూడా ఆఫ్ఘనిస్తాన్, పాకిస్తాన్, ఉత్తర వాయువ్య భారతదేశంలో కూడా బఠానీ పండించినట్లుగా రుజువులు ఉన్నాయి. ముఖ్యంగా అనేక విటమిన్లు ఉంటాయి. ఏ, సి, ఈ, కే మరియు బి కాంప్లెక్స్లు ఉంటాయి. కాల్షియం, ఇనుము, మెగ్నీషియం, మ్యాంగనీస్, ఫాస్ఫరస్, సల్ఫర్, zinc లాంటి మూలకాలు కూడా ఉన్నట్లు బఠానీలో ఉన్నాయి. బఠానీ వలన అనేక ఉపయోగాలు ఉన్నాయి. మాంసకృతులు అధికంగా ఉంటాయి.